Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో gongura pappu చాలా సులభంగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ కుక్కర్ తీసుకోండి. ఒక కప్పు కందిపప్పు వేసుకొని నీళ్ళతో 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. కందిపప్పుని శుభ్రంగా కడిగి పెట్టిన తర్వాత 10 లేదా 12 పచ్చిమిర్చిని మధ్యలోకి తుంపుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడిగి తుంపుకొని వేసుకోండి. ఒక టమాటాను కూడా శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం కందిపప్పుని ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో 5 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి 5 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు గోంగూరని ఒలిచి శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ తీసేసుకున్న తర్వాత ఆ గోంగూరని చేతి పిరికిడి నిండుగా 2 పిరికిళ్ళు నిండుగా వేసుకోండి. గోంగూర వేసుకున్న తర్వాత బాగా ఒత్తుకొని మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఈ కుక్కర్ పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ఆవిరి మొత్తం పోయాక మూత తీసుకోవాలి. ఇప్పుడు పప్పులో ఉన్న నీళ్ళన్నిటినీ ఒక గిన్నెలోకి వంపుకోండి. పప్పుకు సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. పప్పులో మనం వేసుకున్న పచ్చిమిర్చి మెత్తగా మెదిగేంత వరకు మెదుపుకోవాలి. అప్పుడే పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. పప్పు గట్టిగా అనిపిస్తే మనం పప్పులో నుండి వంపుకున్న నీళ్ళని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోండి. పప్పులో నుండి వంపుకున్న నీళ్ళు సరిపోకపోతే వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. చల్లటి నీళ్ళు వేసుకొని కలుపుకుంటే పప్పు చప్పగా ఉంటుంది. పప్పు ఎంత పలచగా కావాలో చూసుకొని నీళ్ళని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె కొద్దిగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోండి.
వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. పోపుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పుని వేసుకొని కలుపుకోవాలి.
గోంగూర పప్పుని ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.